హాయ్ అండి, welcome to math channel. ఈ వీడియోలో కాంపౌండ్ proportion క్వశ్చన్స్ విత్ ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. వన్ క్వశ్చన్ ఇందులో, నెక్స్ట్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెరీ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇవి కనిపిస్తూ ఉంటాయి. చాలామంది ఏంటంటే ఎలా చేయాలి అని కన్ఫ్యూజ్ చేయకుండా లీవ్ చేస్తూ ఉంటారు. కానీ అర్థం చేసుకుంటే ఇవి ఈజీ అండి. ఏదైనా కాన్సెప్ట్ నేర్చుకుంటే ఎగ్జాంపుల్తో అది ఈజీగా అర్థమవుతుంది. నా వే ఏంటంటే ఎగ్జాంపుల్ ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు కాంపౌండ్ అంటే ఏంటంటే, కాంపౌండ్ మీన్స్ రెండు కంటే ఎక్కువ క్వాంటిటీస్ అనమాట. ప్రపోర్షన్స్లో ఉంటే కాంపౌండ్ proportion అంటాం. అందులో మనకి అంతకుముందు నేర్చుకున్న వీడియోలో డైరెక్ట్ proportion అలాగే ఇన్వర్స్ proportion గురించి నేర్చుకున్నాం. ముందు అది తెలుసుకోండి ఒకసారి, అంటే అది చూడకపోయినా ఇది చూస్తే అర్థమవుతుంది. డైరెక్ట్ proportion అంటే ఏంటండి, X is directly proportional to Y. Inverse proportion అంటే X is directly proportional to 1 by Y. ఇక్కడ ఇంక్రీజ్ అవుతుంటే ఎక్స్ ఇంక్రీజ్ అవుతుంటే వై కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, డిక్రీజ్ అవుతుంటే డిక్రీజ్ అవుతూ ఉంటుందండి. ఇక్కడైతే ఎక్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటే why decrease అవుతుంది. అలాగే రెండో సందర్భం అంటే why decrease అవుతుంటే ఎక్స్ ఇంక్రీజ్ అవుతుంది, అంటే ఎక్స్ డిక్రీజ్ అవుతుంటే why increase అవుతుంది. మీకు చాలా సందర్భాలు మన డైలీ లైఫ్లో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే టూ రిలేషన్స్ ఇస్తుంటాడు. సపోజు 5 మెంబర్స్కి 20 యాపిల్స్ అవసరము, 10 మెంబర్స్కి ఎన్ని షేర్ చేస్తారు ఇలా అడుగుతుంటారు. అంటే మెంబర్స్ పెరిగితే ఇక్కడ మనకి డిస్ట్రిబ్యూట్ చేసే మెంబర్స్ ఉన్న వస్తువులు కూడా పెరుగుతాయి. అలానే ఇందులో ఒక సపోజ్ ఒక వర్క్ని పని చేయాలి అంటే ఎంతమంది కావాలి, ఒక మెంబర్స్ ఎక్కువైన కొద్దీ టైం తక్కువ పడుతుంది. అంటే నెంబర్ ఆఫ్ వర్కర్స్ టైం, ఒకే ఒక వర్క్ని క్లీన్ చేయాలనుకున్నా లేదా కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నా ఈ ఎక్కువ ఇన్వర్స్ proportion యూజ్ అవుతుంది. అర్థమైందండి? అంటే నెంబర్స్ వర్కర్స్ వచ్చారనుకుంటే టైం తొందర టైంలో కంప్లీట్ అవుతుంది, వర్కర్స్ తగ్గితే టైం ఎక్కువ పడుతుంది. ఇది ఇన్వర్స్ proportion అంటాము. ఇక్కడ ఏ ఫార్ములా యూజ్ చేస్తామని చెప్పాము, x1 by x2 equal to y1 by y2 use చేస్తాం. ఇక్కడ x1 by x2 equal to రెండు సందర్భాలు ఇస్తాడు కాబట్టి ఇక్కడ ఒకటి మిస్ చేస్తున్నాడు కనుక్కోమని. ఇక్కడ y1 by y2 బదులు సెకండ్ రేషియో y2 by y1 తీసుకోవాలని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాము. ఈ రెండు ఫార్ములాస్ను ఒకసారి రిమైండ్ చేసుకొని మనం ఈ క్వశ్చన్లోకి వెళ్దాము. ఇక్కడ ఏంటంటే కాంపౌండ్ proportion అంటే ఇక్కడ మూడు క్వాంటిటీస్ ఇస్తాడండి. అంటే ఫస్ట్ క్వాంటిటీ సెకండ్ క్వాంటిటీకి డైరెక్ట్ అయినా ఉండొచ్చు, ఇన్వర్స్ అయినా ఉండొచ్చు. అలాగే ఫస్ట్ క్వాంటిటీ థర్డ్ క్వాంటిటీకి డైరెక్ట్ అయినా ఉండొచ్చు, ఇన్వర్స్ అయినా ఉండొచ్చు. కాబట్టి ఒక క్వాంటిటీ మిగతా రెండు క్వాంటిటీస్కి డైరెక్ట్ అయినా ఉండొచ్చు, ఇన్వర్స్ అయి ఉండొచ్చు. ఉండే రేషియో ఉండే రిలేషన్స్ని ఏమంటామంటే కాంపౌండ్ ప్రపోర్షన్స్లో ఉన్నాయి అంటాం. ఓకేనండి. ఒకటి డైరెక్ట్ అవ్వచ్చు, ఇన్వర్స్ అవ్వచ్చు, రెండు డైరెక్ట్ అవ్వచ్చు, రెండు ఇన్వర్స్ అవ్వచ్చు. ఓకేనండి. అయితే ఇప్పుడు మనకి ఇచ్చిన క్వశ్చన్లో సపోజ్ ముందు అనుకోండి, సపోజ్ ఇది ఎక్స్ అనుకోండి, ఇది వై అనుకోండి, జెడ్. దాన్ని ఎక్స్కి వైకి రిలేషను డైరెక్ట్ అయి ఉంటే ఇది కూడా డైరెక్ట్ అయి ఉండొచ్చు, లేదా ఇది ఇన్వర్స్ అయి ఉండొచ్చు, ఇది డైరెక్ట్ అయి ఉండొచ్చు, అలా రెండు ఇన్వర్స్లో ఉండొచ్చు. దాన్ని బట్టి మనం ఎలా క్వశ్చన్ చేయాలి. ఇందులో ఏంటంటే కాంపౌండ్ రేషియో అని చెప్పి మనం ఆ కాన్సెప్ట్ యూజ్ చేసి చేస్తాము, లేకపోతే సింపుల్గా ఎలా చేయొచ్చా, సింపుల్గా వే చూడండి ఒకసారి. ఇది మనకి రెండు ఫార్ములా చెప్పాను కదా, డైరెక్ట్ proportion ఉన్నప్పుడు ఫార్ములా, ఇన్వర్స్ proportion ఉన్నప్పుడు వీటికి అప్లై చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి అండి, ఇక్కడ 480 రూపీస్ రైస్ ఖర్చు అవుతుంది. ఎంతమందికి అండి? 8 మెంబర్స్కి. ఎన్ని రోజులకి? 20 డేస్కి. కొంతమంది ఎక్కువ తినొచ్చు, తక్కువ తినొచ్చు, దాన్ని బట్టి ఒకే కెపాసిటీ ఉన్న వాళ్ళని బట్టి ఇస్తున్నాడు. ఇక్కడ 8 మెంబర్స్కి 480 రూపీస్ ఖర్చు అవుతుంది. ఎన్ని రోజులండి? 20 డేస్లో. 12 మెంబర్స్కి 15 డేస్ ఒకవేళ తింటే ఎన్ని రూపీస్ ఖర్చు అవుతుంది? మీకు అర్థమైందండి, క్వశ్చన్ అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే రెండు రెండు చూసుకోవాలి. సపోజ్ ఫస్ట్ చూడు, ఇది ఎక్స్ అనుకోండి, మనకు కావాల్సినది ఎక్స్ అనుకోండి. ఓకే, 480 రూపీస్ 8 మెంబర్స్ ఖర్చు అవుతుంది. నెంబర్స్ పెరిగారండి, అప్పుడు ఇది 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 మర్చిపోవాలి, మూడో క్వాంటిటీ మర్చిపోండి. ఫస్ట్కి సెకండ్కి చూడండి, డైరెక్టా ఇండైరెక్టా. ఇది సపోజ్ ఇది 480 బై ఎక్స్ ఇలా వేసేయండి, ఈక్వల్ టు. ఇప్పుడు దీనికి రిలేషన్ చూడండి, ఇది 8 to 12 పెరిగింది అంటే మనం తినే వస్తువుల కాస్ట్ కూడా పెరుగుతుందా తగ్గుతుందా? ఎక్కువ రైస్ పడతాయి కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువ పడుతుంది. కాబట్టి డైరెక్ట్ proportion కాబట్టి సపోజ్ దీనికి దీనికి డైరెక్ట్ proportion అండి, ఫస్ట్ది సెకండ్ది. కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా x1 by x2 వేయాలి, 8/12. నెక్స్ట్ ఇంటూ, ఇప్పుడు చూడండి 480. ఇప్పుడు సపోజ్ 20, ఇది మర్చిపోండి, ఇది కాన్స్టెంట్ అనుకోండి. 20 డేస్కి 480 రూపీస్ పడుతుంది. 15 డేస్కి ఎంత పడుతుంది? ఇది కాన్స్టెంట్ అని ఊహించుకోవాలి మధ్యలో ఉందాన్ని. 20 డేస్కి 480 రూపీస్ అవుతుంటే 15 డేస్కి తగ్గుతుందా పెరుగుతుందా? ఇక్కడ తగ్గింది కాబట్టి ఇక్కడ కూడా తగ్గుతుందా పెరుగుతుందా చూడండి. 20 డేస్కి ఎక్కువ ఖర్చు అవుతుంది, 15 డేస్ తక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి సేమ్ డైరెక్ట్ proportion అనమాట. ఇక్కడ తగ్గింది కాబట్టి ఇక్కడ కూడా తగ్గుతుంది. ఇది మనం ఏంటంటే ఫిక్స్డ్ కాన్స్టెంట్ అనుకోవాలి, ఇక్కడ లేదు తీసేసేయండి, మనసులోంచి తీసేసి చూడండి. 20 డేస్కి 486 ఖర్చు అవుతుంటే ఒక ఫ్యామిలీలో సేమ్ మెంబర్స్ ఉంటే 15 డేస్కి ఎంత ఖర్చు అవుతుంది? అలా 20/50 అర్థమైందండి. అంటే ఇక్కడ డైరెక్ట్లీ ప్రపోర్షనల్, ఇది కూడా డైరెక్ట్లీ ప్రపోర్షనల్. అందుకని ఇక్కడ మన ఫ్రాక్షన్స్ కూడా x1 by x2 same x1 by x2 లాగా ఇలా వేసేసేయాలి. y1 by y2, x1 by x2, ఇది y1 by y2, y1 by z1 by z2. అది ఎలా గుర్తుపెట్టుకోండి, x1 by x2 equal to y1 by y2 into z1 by z2.
ఓకేనండి. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయండి. ఇలా ఇలా ఉంచి క్యాన్సిల్ చేయొచ్చు. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఇలా ఉంచేసి 8/12 into 20/15, ఈ 482 వస్తే అవుతుందండి 1/480 అవుతుంది. ఇప్పుడు క్యాన్సిల్ చేసేసేయండి. ఎక్స్ వాల్యూ కనుక్కోవాలి కాబట్టి ఇలా కూడా చేయొచ్చు. 0 0 cancel, 2 20 2 times 4 24 times పోతుంది. 8 3 జా 24, రిమైనింగ్ ఎంత అండి? 12 into 15 into 3, 15 into 3 45, 45 into 12 multiply చేయండి. 12 5 జా 60, 12 4 జా 48 ప్లస్ 6 540, అంటే 1 by x equal to 1/540. రెండు రెసిప్రోకల్స్ తీసుకోండి, లేదా cross multiply x equal to 540 rupees అవుతుందన్నమాట. అంటే ఆన్సర్ ఏమవుతుందండి ఇక్కడ? 540 రూపీస్ నా రైస్ 12 మెంబర్స్కి 15 డేస్ పడుతుంది. ఓకేనండి. అదంతా నేను ముందు ఎక్స్ప్లెయిన్ చేసింది కాన్సెప్ట్. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఈ రెండు క్వాంటిటీస్ ఎక్స్ వై ఇది జెడ్ అనుకున్నాం అనుకోండి, మనకు కావాల్సిన రెండు క్వాంటిటీస్ కూడా అంటే ఈ మొత్తం కూడా డైరెక్ట్ ప్రొపోర్షన్లో ఉన్నాయి కాబట్టి y1 by y2, z1 by z2 తీసుకోవాలని మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది. ఒకవేళ ఇది ఇన్వర్స్ ఉందనుకోండి, అప్పుడు 12/8 తీసుకోవాలండి. ఇక్కడ ఇది కూడా ఇన్వర్స్లో ఉందనుకోండి, ఒకవేళ అంటే ఇచ్చిన ప్రాబ్లమ్ని బట్టి 15/20 తీసుకొని సింప్లిఫికేషన్ చేయాలి. ముందుకు అర్థం చేసుకుంటే చాలా ఈజీ అండి. ఓకేనండి. నెక్స్ట్ ప్రాబ్లం తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి.